Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి 30 సంవత్సరాల నుంచి అయితే గుంటూరులోని చౌత్రా సెంటర్లో అయితే అయ్యప్ప స్వామి వారి భజన కార్యక్రమం అయితే జరుగుతూ ఉండింది. ప్రతి సంవత్సరం ఇది 30వ సంవత్సరం. ఎంత వైభవంగా అయితే చేశారో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. స్వామివారి ఆభరణాలు అయితే వచ్చేసినాయి.
ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। दुर्गे स्मृता हरसि भीतमशेषजन्तोः स्वस्ति स्मृता मतिमतीव शुभां ददासि। दारिद्र्यदुःखभयहारिणि कात्यनन्या सर्वोपकारकरणाय सदार्द्रचित्तां यभिर्हतेर्जगदुपैति सुखं तथैते कुर्वन्तु नाम नरकाय चिराय पापं। सङ्ग्राममृत्युमधिगम्य दिवं प्रयान्तु मद्वेति नूनमहितान् विनिहंसि देवी। सर्वविघ्नोपशान्तये प्राणनादिव्य ओमात्मसमस्त दुर्गक्षयद्वारा श्रीपरमेश्वरप्रीत्यर्थम् ओमात्मसमस्त दुर्गक्षयद्वारा श्रीपरमेश्वरप्रीत्यर्थं शुभाभ्यां शुभे शोभने मुहूर्ते कर्मणः द्वितीयपरार्धे श्वेतवराहकल्पे वैवस्वतमन्वन्तरे अष्टाविंशतिदिने कलियुगे प्रथमे पादे जम्बूद्वीपे भारतवर्षे भरतखण्डे मेरोः दक्षिणे पार्श्वे शताब्दे स्मृतमाने व्यावहारिके प्रभवादि षष्टिसंवत्सराणां मध्ये क्रोधिनाम संवत्सरे दक्षिणाजने हिमवन्तऋतौ धनुर्मासे शुक्लपक्षाय ॐ गणाधिपाय ॐ गणाधिपाय उदाकराब्दमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकं ॐ विनायकाय ॐ गणाधिपाय ॐ गणाधिपाय अभेतरातिभीकरं असाधितापदुद्धरं सुरेश्वरं निधीश्वरं गणेश्वरं गणेश्वरं महेश्वरं तमाश्रये परात्परं निरन्तरम्। ॐ विनायकरं यशस्करं मनस्करं नमस्कृतां नमस्करोनायकाय ॐ వినాయకాయ ఓం వినాయకాయ ఓం ఓం వినాయకాయ ఓం గణాధిపాయ ఓం ఓం గణాధిపాయ ఓం వినాయకాయ ఓం ఓం గణాధిపాయ. కించనాస్తి మార్జనం.
శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితా పురాణమునినా మధ్యే మహాభారతం. మేము ధ్యానించుచున్నాము. కౌసల్యధనయ శ్రీరా తూర్పున భానుడు ఉదయించే త్రోయజాక్ష దేవ సభ వేడుకొందు ఎప్పుడో శ్రీ వెంకటేశ. మధుకైటభారి శ్రీహరి పక్క నుండి ఎల్లలోకముల కన్న మాయమ్మ లక్ష్మీ ఆశ్రిత మానవుల సగాదరింప అలమేలు మంగమ్మ ఇక మేలుకొమ్మ. శ్రీశైలనాథం భ్రమరాంబికేశ దేవాలయ స్తంభవరదం ప్రశాంతం మేఘాల మల్లేశ మహంకుటేశ ధ్యాయామి కోట పత్రికూట లింగం. హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
ఈరోజు 30వ వార్షికోత్సవంగా మన గుంటూరు నగరంలో చౌత్రా సెంటర్లో గణపతిని ముందుగా కీర్తించుకుంటూ ఈరోజు స్వామివారి యొక్క దివ్య నామ సంకీర్తన కార్యక్రమాన్ని ప్రారంభం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః.
వందనమయ్యా, ఆనంద గణపతి శరణమయ్యా. గణపతి వందనమయ్యా, ఓంకార గణపతి శరణమయ్యా.
గణపతి
పూజ్య గురుదేవులు ధరణి గురుకుల స్వామి వారి యొక్క లోకరక్షకనే అభిషేక ప్రియరే.
అభిషేక ప్రియరే మధు. స్వామివారికి తేనెతో అభిషేకిస్తున్నారు ఇక్కడ పూజ్య గురుదేవుడు సువర్ణాస్తాల మీదుగా. తేనెతో కనుక స్వామివారిని కనుక అభిషేకించగలిగితే జ్ఞానాన్ని ప్రసాదిస్తాడట, విద్యను ప్రసాదిస్తాడట, వాక్శుద్ధినిస్తాడట. అందుకని స్వామివారికి చౌత్రావారు జరిపిస్తున్నారు తేనెతో అభిషేకం. చక్కెరాభిషేక ప్రియరే. చక్కెరమూర్తికి అక్కడ చక్కెరతో అభిషేకిస్తున్న ధరణి గురు స్వామి గారు. ఏకారతి ప్రియనే చక్కెరాభిషేక ప్రియనే పాలాభిషేక ప్రియనే. పావనమూర్తికి పాలాభిషేకం, పందళరాజుకు పాలాభిషేకం. పాలతో కనుక స్వామివారిని కనుక అభిషేకించినట్లయితే మోక్షాన్ని ప్రసాదిస్తాడట. మోక్ష ప్రదాయకరే ఈ మహిషాసురమర్దిని దుర్గా అమ్మవారిని కూడా మనసారా వేడు. కృపాబ్ధినిచుట మహత్వ కపిత్వ పటుత్వ సంపదల్లా. శ్రీ దుర్గా నవదుర్గా శరణమమ్మ తల్లి శరణమమ్మ తల్లి.
హస్తాల మీదుగా కార్యక్రమాలు చేస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాట ఒకటి అడిగారు. మన చౌత్రా
జై బోలో శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకు, రామలక్ష్మణ హనుమానికి.
శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
చల్లండి సన్నజాజులు, చల్లండి సన్నజాజులు.
నిత్యం శుద్ధ పఠేన్నరగా తస్య ప్రసన్నో భగవాన్ శాస్తావసతి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
భూతనాథ జలానంద ఉయ్యాలలుగుతున్నాడు.
ఉయ్యాలూగుతున్నాడు అయ్యప్ప స్వామి.
అయ్యప్ప కట్టు వందనామ శరణం పొన్నయ్యప్ప యారే పొన్నయ్యప్ప శరణం పొన్నయ్యప్ప యారే పొన్నయ్యప్ప కర్పూరహారతి శరణం పొన్నయ్యప్ప ఏకహారతి శరణం పొన్నయ్యప్ప పంచహారతి శరణం పొన్నయ్యప్ప నక్షత్రహారతి శరణం పొన్నయ్యప్ప హారతి శరణం పొన్నయ్యప్ప హారతి శరణం పొన్నయ్యప్ప నాదహారతి శరణం పొన్నయ్యప్ప హారతి శరణం పొన్నయ్యప్ప కన్యాహారతి శరణం పొన్నయ్యప్ప సీతమ్మ హారతి శరణం పొన్నయ్యప్ప తపస్సు హారతి శరణం పొన్నయ్యప్ప హారతి శరణం పొన్నయ్యప్ప యారే పొన్నయ్యప్ప స్వామియా శరణం శరణం పొన్నయ్యప్ప స్వామియా శరణం శరణం పొన్నయ్యప్ప కర్పూరహారతి శరణం పొన్నయ్యప్ప యారే పొన్నయ్యప్ప. అన్ని పూల గణపతికి హారతి.
స్వామి, లైట్స్ ఆఫ్ చేయండి ఒకసారి స్వామి.
ఎలక్ట్రీషియన్ గారు లైట్స్ అంతా ఆఫ్ చేయండి.
స్వామి స్వామి.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఎంత చక్కగా అయితే స్వామివారి భజనా కార్యక్రమం అను అభిషేకాలు ఎంత చక్కగా జరిగినాయో కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. లాస్ట్ వచ్చేసి హరిహరాసనం. ఎంత చక్కగా స్వామివారిని నిద్రపుచ్చడానికి పాటైతే పాడారు, వినేయండి.
మానసం కనకకల్పకం స్వామి సుప్రభాతితం ప్రణవమందిరం కీర్తన ప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణ.